క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ వందనములు, శుభములు. లూకా సువార్త 10వ అధ్యాయము 41 వచనం ప్రకారంగా, అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. క్రీస్తునందున్న ప్రియులారా, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో సంచరిస్తున్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారు బేతనియ అనే గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి అక్క చెల్లెల గృహానికి, మరియా మార్తల గృహానికి ఆయన వచ్చిపోతూ ఉండేవారు. ఎందుకంటే వారు అక్క చెల్లెలు ఇద్దరు యేసు ప్రభు వారిని ఎక్కువగా ప్రేమించే మనస్తత్వం కలిగినటువంటి వారుగా ఉన్నారు ప్రియులారా. మరి దేవుని యొక్క వాక్యాన్ని వినాలనే ఆలోచన కలిగినటువంటి సహోదరి మరియా. అయితే యేసుప్రభు వారికి భోజనాలు సిద్ధపరచాలని అనేకమైనటువంటి పనులను గురించి విచారం కలిగి ఉండి తొందరపడుతున్నటువంటి సహోదరి మార్త. ఆ విధంగా ఉన్నటువంటి సందర్భంలో మార్త యేసుప్రభు వారితో, ప్రభువా, నా సహోదరి మరియా నీ దగ్గర కూర్చొని నీ మాటలు వింటా ఉంది, నేను ఒక్కదాన్నే పనులు చేసుకుంటున్నాను, విచారం కలిగి ఉన్నాను, ఆమెను నా దగ్గరకు వచ్చి పని చేయమని చెప్పకూడదా, నీకు చింత లేదా ప్రభువా అని యేసు ప్రభు వారిని ప్రశ్నిస్తున్నట్లుగా గమనిస్తున్నాం ప్రియులారా. అందుకని యేసుక్రీస్తు వారు మార్తతో, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారం కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. ఆ అవసరమైనది మరియా ఏర్పాటు చేసుకున్నది. ఆ యొక్క ఏర్పాటు తన యొద్ద నుండి తొలగిపోదు మార్తా. కాబట్టి ఆ అవసరమైనది ఏంటంటే దేవుని యొక్క పాదముల చెంత కూర్చోటం, దేవుని యొక్క రాజ్య మర్మములను గురించి తెలుసుకోవటం, తన జీవితాన్ని సరిచేసుకోవటం, దేవుని చిత్తాన్ని చేయటం, దేవుని యందు ఆనందించటం, మరి దేవుని సన్నిధానంలో తన యొక్క జీవితాన్ని సరిచేసుకుంటూ దేవుని రాజ్యానికి సిద్ధపడుతూ ముందుకు సాగటం అనేది మరియా నేర్చుకున్నది. కాబట్టి నీవైతే అనేక పనులను పెట్టుకుని యేసు ప్రభు వారిని మరి భోజనం ద్వారా సంతోషపరచాలని ఇష్టపడుతున్నావు, తొందరపడుతున్నావు. కానీ మరియా ఏర్పాటు అనేది శ్రేష్టమైనటువంటి ఏర్పాటు ప్రియమైన వారలారా. కాబట్టి ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు మరి మార్తను గద్దిస్తున్నట్లుగా మనం గమనిస్తుంటున్నాం. కాబట్టి మన యొక్క విశ్వాస యాత్రలో మనం అవసరమైనటువంటి దేవుని చిత్తాన్ని చేసేవారుగా ఉండాలి. అనేక పనులను పెట్టుకుని మిక్కిలి తొందరపడుతూ మరి ముందుకు సాగుతున్నట్లయితే మనం ఈ లోకంలో విడవబడే పరిస్థితుల్లోనికి రాకూడదని మరి ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు ప్రియమైన వారలారా. కాబట్టి మనం దేవుని రాజ్యాన్ని కడుతూ, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతూ ముందుకు సాగాలని, దేవుని ప్రేమిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆ ప్రకారంగా నడుచుకుని దేవుని చిత్తాన్ని చేయాలని హెచ్చరిక చేయబడుతూ ఉంటున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. God bless you all abundantly.